Rebel star Prabhas తో sandeep Reddy vanga తీయబోయే సినిమా spirit. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి షూటింగ్ అనుకున్నారు. ఈ ఏడాది సంక్రాంతికి కూడా షూటింగ్ మొదలయ్యేలా లేదు. కాకపోతే ఈ ఫిబ్రవరి నుంచి రెగ్యులర్ షూటింగ్ అని తెలుస్తోంది. అయితే మొన్నటి వరకు ఇందులో మెగాస్టార్ చిరంజీవి గెస్ట్ రోల్ వేస్తున్నాడు అన్నారు. కానీ అదంతా రూమరే అని తేల్చాడు సందీప్. అంతవరకు ఓకే, కానీ ఆ తర్వాత తను కొరియన్ స్టార్ గురించి చేసిన కామెంటే మైండ్ బ్లాంక్ చేస్తోంది. కొరియాలో సూపర్ విలన్ గా ఫోకస్ అయిన డాన్ లీ ఈ సినిమాలో నటిస్తున్నాడని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. అది మెగాస్టార్ చిరంజీవి గెస్ట్ రోల్ లాంటిదేనా అని అడగగానే చెబుతానంటూ తప్పించుకున్నాడు. అలా అక్కడే దొరికిపోయాడు. ఇంతకీ కొరియన్ బాలయ్య ఇందులో ఉన్నట్టు కన్ఫర్మ్ చేసుకోవచ్చా? Have a look.
Rebel star Prabhas sandeep Reddy తీయబోతున్న spirit మూవీలో మెగాస్టార్ చిరంజీవి గెస్ట్ రోల్ అని మొన్నటి వరకు ప్రచారం జరుగుతుంది. అవన్నీ రూమర్లే అని రీసెంట్ ఇంటర్వ్యూలో తేల్చాడు sandeep Reddy vanga. కానీ కొరియన్ సూపర్ స్టార్ don Lee ఇందులో నటిస్తున్నాడా అన్న ప్రశ్నకు మాత్రం చెప్పనంటూ చెప్పకనే చెప్పేశాడు. కొరియన్ బాలయ్యగా మనోళ్లు పిలుచుకునే Korean super star Don Lee almost villain role వేయటం కన్ఫామ్ అని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతుంది. మొదటి నుంచి అసలు spirit మీద ఏ రూమర్స్ వచ్చాయో అవన్నీ ఒక్కొక్కటిగా నిజమవుతూ వచ్చాయి. దీపిక అవుట్ అన్నారు. తన ప్లేస్లో తృప్తి దిమ్రి వచ్చే ఛాన్స్ ఉందనే స్టేట్మెంట్ ఓ వారం ముందే ప్రచారం జరిగింది. అన్నట్టుగానే దీపిక గొంతెమ్మ కోరికలు చూసి తనని గెంటేసి తృప్తి దిమ్రిని హీరోయిన్గా తీసుకున్నాడు sandeep Reddy vanga. అలా వచ్చిన రూమర్స్లో కొరియన్ బాలయ్య don Lee ఎంట్రీ కూడా కన్ఫర్మ్ అయింది. కాకపోతే మెగాస్టార్ చిరంజీవి ఇందులో గెస్ట్ రోల్ వేస్తున్న విషయం మాత్రం రూమర్ అని తేలింది. ఇక తేలాల్సింది ఇందులో విలన్ రోల్ వేసింది ఎవరు? కొరియన్ యాక్టర్ don Lee నటించడం వరకు పక్కా, కానీ విలన్గా నటిస్తున్నాడా, ఇంకేదైనా స్పెషల్ రోల్ చేస్తున్నాడా అన్నదే తేలలేదు. అయితే ఫిబ్రవరి నెలంతా 25 రోజులు గ్యాప్ లేకుండా ఫస్ట్ షెడ్యూల్లోనే ఫైట్ సీక్వెన్స్ని ప్లాన్ చేసింది ఫిలిం టీం. కేవలం 100 రోజుల్లో spirit మూవీ షూటింగ్ని పూర్తి చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్న sandeep Reddy vanga 4 అంటే 4 సార్లే షూటింగ్స్కి బ్రేక్ ఇవ్వబోతున్నాడు. నిజంగా ఇదే జరిగితే పాన్ ఇండియా మూవీల వరల్డ్లో ఇదో ట్రెండ్ సెట్టర్ అవుతుంది. The Raja Saab, Fauji, spirit అటాక్తో ఫ్యాన్స్కి బ్యాక్ టు బ్యాక్ సినిమా పండగ ఎదురైనట్టు అవుతుంది.